కాంచీపురం వకుడా సిల్క్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హై.
అంటే Yellow Watermelon ఏంటి అంటే ఎస్, ఇప్పుడు ఇది మార్కెట్లో ట్రెండ్గా నడుస్తోంది. అంతేకాదు దీనికి చాలా డిమాండ్ ఉండబట్టి ఇప్పుడు వ్యాపారస్తులంతా కూడా ఎక్కువ శాతం ఈ పసుపు పుచ్చకాయలు మాత్రమే అమ్మటానికి ఇష్టపడుతున్నారు. సో కొనుగోలుదారులు కూడా వాటి పైన ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఎందుకంటే టేస్ట్లో తేడా ఉంది, ఇంకా కొంత చల్లదనం చేసే దాంట్లో కూడా దాంట్లో ఎక్కువగా క్వాలిటీస్ ఉన్నాయి అని చెప్తున్నారు. ఇక్కడ ముందు తింటున్న వాళ్ళతో మాట్లాడినాక అమ్ముతున్న వాళ్ళ దగ్గరికి వద్దాం. ఇది టేస్ట్ ఎట్లా ఉంది?
మ్యామ్, ఇది చాలా కొంచెం డిఫరెంట్గా ఉంది. అంటే మనకి కర్బూజా తినేటప్పుడు ఏ ఫీలింగ్ వస్తుందో, చెరుకు రసం తాగేటప్పుడు ఏ ఫీలింగ్ వస్తుందో సేమ్ ఫీలింగ్ ఇది. అంటే రెడ్ది ఏమంటే ఒకటే టేస్ట్, అది ఎప్పుడు ఉండేదే. కానీ ఇది తెలిసిన టేస్టే, కానీ ఇది రెండు టేస్ట్లని మిక్స్ చేస్తుంది.
అంటే మనకు తెలిసిన టేస్ట్ అది.
ఒకటి కర్బూజా, రెండోది చెరుకు రసం, రెండింటిని మిక్స్ చేస్తుంది. చాలా బాగుంది టేస్ట్ అనేది, నేచర్గా ఉంది. నేను వాళ్ళని అడిగాను ఇదేనా కలర్ ఏమో అనుకుని అడిగితే కాదు ఇది నేచర్ అని చెప్పారు.
మంచి కలర్గా కనిపిస్తుంది,
కలర్ ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది మ్యామ్.
నచ్చింది. ఒకసారి వ్యాపారస్తులను అడుగుదాం, ఎందుకంటే దాంట్లో ఇంపార్టెన్స్ కానీ దాంట్లో ఉన్నటువంటి క్వాలిటీస్ అవన్నీ వాళ్ళకి ఎక్కువ తెలుస్తుంటాయి. మార్కెట్లో చాలామంది వీటిని ఇష్టపడుతున్నారు అంటే ఖచ్చితంగా ఆ సరుకు దిగాల్సిందే. ఇక్కడ మీరు వెనకాతలు ఉన్న పుచ్చకాయలు చూస్తున్నారు. జనరల్గా అయితే మనకి వైజాగ్ తాటిచెట్లపాలెంలో ఇది చాలా ఫేమస్ ప్లేస్. పుచ్చకాయలు సమ్మర్ వచ్చిందంటే ప్రతి ఒక్కరూ ఇక్కడ కొంచెం రీజనబుల్ రేట్లో కూడా ఉంటాయి, అవైలబిలిటీ ఉంటాయి, ఎక్కువగా ఈ వీళ్ళ దగ్గర సరుకు ఉంటుంది కాబట్టి మంచి క్వాలిటీ ఇస్తారు అనే ఒక నమ్మకంతో ఆగుతూ ఉంటారు. బట్ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఎల్లో పుచ్చకాయలు, ఎల్లో వాటర్ మిలాన్స్ కొనడానికి ఎక్కువగా ఇష్టపడుతున్నారు. అసలు వీటి కథ ఏంటి తెలుసుకుందాం. మీ పేరండి?
శ్రీరామ్ అండి.
అంటే లాస్ట్ ఇయర్ కొంచెం తక్కువగా మనం చూసాం ఈ Yellow Watermelon ఏంటి అప్పుడే ఇంట్రడ్యూస్ అవ్వడం, దాన్ని మీరు డిపెండ్ చేసుకొని ఈసారి ఎక్కువ శాతం అవే తీసుకోవచ్చు.
ఎక్కువ శాతం అంటే కస్టమర్లు అడుగుతున్న బట్టి ఎల్లో ఎల్లో అని అంటున్నా, ఎల్లో మనం తేవడం జరిగింది.
ఏంటి ఎల్లోలో ఉన్న స్పెషాలిటీ ఏంటి?
ఇక్కడ ఎల్లోలో అంటే రెడ్కి రాని టేస్ట్ వచ్చిందండి. అది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఫస్ట్ రెండోది అట్రాక్షన్, అంటే జనాల్ని అట్రాక్షన్ చేస్తుంది. ప్రతి ఒక్కరూ చాలా బాగుంది చాలా బాగుంది అని అంటున్నారు. అది దాన్ని బట్టి మనం కూడా ఇక్కడ నుండి మహారాష్ట్ర నుండి వస్తాయి కాయలు, మహారాష్ట్ర నుండి మనం తెప్పిస్తున్నాం కాయలు.
ఓన్లీ మహారాష్ట్ర.
ఊరి నుండి మహారాష్ట్ర నుండి మనం తెప్పిస్తున్నాం కాయలు. చాలా డిమాండ్ ఉంది దానికి అయితే ప్రజెంట్.
రెడ్ కన్నా ఎల్లో అయితే చాలా లాగుతుంది. ప్రజెంట్ అయితే డిమాండ్ బాగా ఇక్కడ. ఎల్లో అంటే ఓన్లీ వైజాగ్లోనే దొరుకుతుంది నాకు తెలిసి. మన దగ్గర ఓన్లీ మన హోల్సేల్ డిస్ట్రిబ్యూటర్, మనం వైజాగ్ మొత్తం సప్లై చేస్తాం మనమే. అది
సో వైజాగ్లో ఇక్కడ మీ దగ్గర నుంచి వెళ్తూ ఉంటుంది.
వెళ్తుంది. ఈ చుట్టుపక్కల ఎక్కడైనా ఏరియాకి మన దగ్గర నుండే వెళ్తుంది వాటర్ మిలన్ ఎల్లో అయితే.
సో మీ సేల్ చూస్తేనే హాట్ సమ్మర్ ఎలా ఉందో అర్థమైపోతుంది. ఆల్రెడీ అందరూ కూడా ఈ కూల్ డ్రింక్స్ అవి ఇవి కాకుండా చక్కగా పుచ్చకాయ తింటే అందరూ ఇంటిలో పది కాస్త చల్లబడొచ్చు అనే ఫీలింగ్.
అవునండి,
సో జనాలు ఎట్లా అనిపిస్తుంది
జనాలు అయితే చాలా సంతోషంగా ఉన్నారు. ఆ కాయ అయితే అంటే మొక్క తింటే ప్రతి ఒక్కరికి సాటిస్ఫాక్షన్గా ఉంది. తీయగా ఉంది, చాలా బాగుంది. ఈ వాటర్ మిలాన్ ఇంకా తినొచ్చు. వాటర్ మిలాన్లో రెడ్ తిని విసిగిపోయారు చాలా జనాలు. ఇది మాత్రం చాలా దీనిగా ఉందని చెప్తున్నారు. అది
అంటే మార్కెట్లో కొత్తగా ఏదొస్తే దాన్ని టేస్ట్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు కదా.
అట్రాక్ట్ అవుతున్నా, ఇష్టపడుతున్నారు, అట్రాక్ట్ అవుతున్నారు. ఎల్లో కలర్కి బాగా అట్రాక్ట్ అయ్యారు.
కాస్ట్ వేరియేషన్ ఏమైనా ఉందా రెడ్కి ఎల్లోకి?
ఉందండి.
ఎంత?
రెడ్ అయితే మనకి కేజీ 30 రూపీస్ అండి. ఎల్లో అయితే కేజీ 60 రూపీస్ అండి, 60 రూపాయలు.
అబో డబల్.
డబల్ రేట్ ఉంటుంది, 60 రూపాయలు.
ఎస్, కాస్ట్ కూడా చాలా వేరియేషన్ ఉంది.
చాలా ఎక్కువ వేరియేషన్ ఉంది.
ఎందుకు దానికి అంత డిమాండ్?
అది టేస్ట్ బట్టేనండి. అదే అది పంట తక్కువ, అది నేరుగా దొరుకుతుంది కాబట్టి 60 రూపాయలు కేజీ. మనకి ఇది ఎల్లో రెడ్ అయితే కంటిన్యూ దొరుకుతుంది, ఈ సమ్మర్ అంతా దొరుకుతుంది. రెడ్ ఎల్లో మాత్రం అలా కాదు, ఓన్లీ 2 మంత్స్ ఇలా దొరుకుతుంది అంతే, నేరుగా దొరుకుతుంది అంతే.
అంటే మన వైజాగ్లో ఎక్స్క్లూజివ్గా మీరే డీలర్షిప్ చేస్తున్నారు కాబట్టి ఎల్లో వాటర్ మెలన్కి ఎట్ ఏ టైం ఎంత సరుకు ఎంత వరకు తెప్పిస్తారు మీరు? అది ఎన్ని రోజుల్లో సేల్ అయిపోతుంది?
మనకి రోజు లోడ్ ఈ రోజు వచ్చింది అనుకోండి, రేపటికల్లా అయిపోతుందండి.
లోడ్ అంటే ఎంత ఎంత
ఒకటి 6 టన్స్ 5 టన్స్ ఈరోజు తీస్తే రేపటికల్లా అయిపోతుంది.
అయిపోతుంది, అంత ఫాస్ట్గా వెళ్ళిపోతుందా?
అయిపోతుంది, ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. అది
జనరల్గా చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు వాటర్ మిలాన్ అనేటప్పటికి. ఇప్పుడు ఎల్లో వాటర్ మిలాన్ ఇదేదో చూడడానికి బాగుంది, టేస్ట్ బాగుంది అండ్ అది
జనాలు మెయిన్ అట్రాక్ట్ అవుతున్నారు అంతే, ఇంకేం లేదు. అట్రాక్ట్ అయ్యి ప్రతి ఒక్కరిగా ఉదయం వస్తే మళ్ళీ నైట్ 11 వరకు మాకు ఖాళీ ఉండదు. ఎల్లో కోయడానికే సరిపోతుంది.
చాలా సాఫ్ట్గా ఉందంట, చెరుకు రసం టేస్ట్.
సాఫ్ట్గా ఉంది, చెరుకు రసం టేస్ట్ ఉంది, అది చెరుకు రసం టేస్ట్ ఉంది.
అంటే లాస్ట్ ఇయర్ డిమాండ్ బట్టి ఈ ఇయర్ దీని మీద మీరు ఫోకస్ చేస్తారా?
ఫోకస్ చేసా అంతే.
అంటే ఇప్పుడు మార్కెట్లోనికి ఎల్లో వాటర్ మిలాన్ దిగి ఎన్నాళ్ళు అవుతుంది?
ఎల్లో కలర్ దిగింది కానీ మనకు మన వరకు లేదు, మన వరకు లేదు. ఇప్పుడు మనం కొత్తగా ఇప్పుడు ఒక 10 డేస్ అవుతుంది, బాగా అట్రాక్ట్ అయ్యారు. అప్పుడు నుండి మనం తెప్పిస్తున్నాం ఎల్లో వాటర్ మెలన్.
ఇప్పుడు రెడ్ వాటర్ మెలాన్ అయితే మనకి ఒడిశా ఇట్లా.
ఒడిస్సా సైడ్ దొరుకుతుంది, ఒడిస్సా దొరుకుతుంది, ఏలూరు మన సైడ్ కూడా దొరుకుతుంది వాటర్ మిలాన్. కానీ ఇది మాత్రం మన ఓన్లీ మహారాష్ట్ర అటు సైడ్ దొరుకుతుంది ఓన్లీ.
సో ఇది ఇప్పుడు ప్రస్తుతానికి మన రాష్ట్రంలో అవైలబిలిటీ లేకపోవడం వల్ల ఇంత కాస్ట్ పడుతుందా?
అందుకే అంటే మనకి లెంత్ ఎక్కువ అవడం వల్ల, డిస్టెన్స్ ఎక్కువ అవడం వల్ల కాస్ట్ ఎక్కువ పడుతుంది.
అవును, ట్రాన్స్పోర్ట్.
ఇది 30 రూపాయలు, అది 60 రూపాయలు. అది
అంటే ఈ డిమాండ్ బట్టి మన స్టేట్లో కూడా వీటిపైన ఫోకస్ చేస్తే కాస్ట్ తగ్గడానికి ఛాన్స్ ఉందంటారు?
ఛాన్స్ ఉందండి, ఛాన్స్ ఉంది. డిమాండ్ కూడా తగ్గుతుంది. మన టేస్ట్లో పండిస్తే, మన స్టేట్లో పండిస్తే డిమాండ్ తగ్గుతుంది. అది మన స్టేట్ కాదు కాబట్టి రేట్ ఎక్కువ. ట్రాన్స్పోర్ట్ మీరు అంటే ట్రాన్స్పోర్ట్ ఎక్కువ. అది.
అమ్మ మీరు చెప్పండి, జనరల్గా సమ్మర్ వస్తుందంటే ఇంట్లో అందరూ చల్లగా ఉండే పదార్థాలు తీసుకోవడానికి ప్లాన్ చేసుకుంటాం, ఎందుకంటే బయట నుంచి రాగానే మండిపోతుంది ఎండ.
అవును, కరెక్టే. అందుకే పుచ్చకాయలు ఫస్ట్ టైం ఎల్లో చూస్తున్నామండి.
పుచ్చకాయ
ఇంతకు ముందంతా రెడ్డే చూసాం.
అందుకే తీసుకుందామని వచ్చాం.
టేస్ట్ చేశారా మీరు ఒకసారైనా yellow?
చేయలేదు, ఇక్కడ బాగుంటాయి అంటున్నారని తీసుకుందామని వచ్చాం అంతే.
Yes. Okay, mouth talk, అందరూ ఎల్లో బాగుంది ఎల్లో బాగుంది అంటున్నారు కాబట్టి.
చేపలు బాగుంటున్నారు అంతే.
అంటే మీకు పెద్దవాళ్ళు కాబట్టి బాగా తెలుస్తూ ఉంటుంది. ఎక్కువగా కూల్ డ్రింక్ ఇవన్నీ కన్నా ఇవి తినడం వల్ల.
దానికంటే పుచ్చకాయలు బెస్ట్ కదండి హెల్త్కి, వాటర్ ఎక్కువ ఉంటుంది, దానివల్ల మంచిది. అందుకని
ఎస్. మీకు తెలిసి ఈ వాటర్ మెలాన్ రేట్ ఎంత ఉండేది? ఇప్పుడు 60 రూపాయల దాకా వెళ్తా ఉందట కేజీ.
కేజీ 60 కాదు, ఇది 30కి తీసుకున్నాను నేను.
ఓకే, చిన్న రేట్.
చిన్నది ఏదైనా అదే అంతే కదా, కేజీ సైజుని బట్టి మాకు కేజీస్ పెరుగుతుంది, రేట్ ఎక్కువ అవుతుంది అంతే.
ఓకే. బట్ తప్పదు, మనం కొనక తప్పదు, వాళ్ళు అమ్మడం.
తప్పదు, సమ్మరే కదా, ఇంక సమ్మర్లో వాళ్ళకి తప్పదు కదా.
ఎస్. సో ఇక్కడ ఎల్లో పుచ్చకాయ తింటున్న వాళ్ళని ఒకసారి అడుగుదాం. రెడ్ దానిపైన చాలా స్టోరీస్ ఆల్రెడీ ఇచ్చున్నాం. టేస్ట్ ఎట్లా ఉందండి?
నార్మల్గా ఉంది మేడం, అంత డిఫరెన్స్ ఏం లేదు.
అంటే దానికి దీనికి ఏమైనా డిఫరెన్స్ ఉందా?
కలర్ డిఫరెన్స్ అంతే, ఓన్లీ కలర్ డిఫరెన్స్ అంతే, ఇంకేమీ లేదు.
ఓకే, colour difference ఉంది. ఓకే. ఓ
కొంచెం సీట్ లిటిల్ బిట్ కొంచెం డిఫరెన్స్ ఉంటూ ఉండొచ్చేమో, నాకు అంత వేరియేషన్ ఏం తెలియట్లేదు.
ఓకే, బట్ కాస్ట్ డిఫరెన్స్ అయితే ఉంది.
రెండు కాస్ట్ డబుల్ ఉంది, బట్ టేస్ట్ ఆల్మోస్ట్ ఒకటే. దానికి దీనికి అంత వేరియేషన్ ఏమీ లేదు.
అమ్ముకునే వాళ్ళు ఎన్నైనా చెప్తా ఉంటారు, కొనుక్కునే వాళ్ళు మనకి ఒక క్లారిటీ ఉండాలి.
అది ఇది సేమ్ యాస్టీస్ ఒకటే ఉంది.
మీరేమంటారు?
ఏదో లుక్ డిఫరెన్స్ కోసం కొత్తగా ఉందేమో ట్రై చేయాలి అంతేగాని లేదు చేయలేదు, ఇదే ఫస్ట్ టైం టేస్ట్ చేయడం.
ఓకే, ఇంతకుముందు ఎప్పుడు టేస్ట్ చేయలే. ఓకే, సో అందరూ ఎల్లో ఎల్లో అంటున్నారు కాబట్టి
రెండు ఈక్వల్గా ఉన్నాయి. కొంచెం లుక్ అట్రాక్షన్ రెడ్గా ఇప్పుడు రెడ్ తింటున్నాం కాబట్టి ఎల్లో డిఫరెంట్గా ఉంటుంది, ట్రై చేశాను కానీ ఈ రెండు ఆల్మోస్ట్ ఈక్వలే.
ఓకే. ఎల్లో రెడ్ ఆల్రెడీ మనం తింటున్నవే. ఎల్లో ఏదైనా డిఫరెన్స్ ఉందా అసలు?
డిఫరెన్స్ ఏం లేదు మేడం, సేమ్ టేస్ట్ బాగానే ఉంది.
టేస్ట్ కానీ
రెడ్తో స్వీట్ డిఫరెన్స్ ఉంది కొద్దిగా.
స్వీట్గా ఉంది, పల్పు అనేది స్వీట్ వస్తుంది.
ఎస్ ఎస్ మేడం, బాగుంది.
బాగుందా? Okay right. ఇక్కడ మనం చూడొచ్చు రెడ్ వాటర్ మిలాన్ ఎప్పుడు యాజ్ యూజువల్గా ఏ తింటున్నామో అదే బెటర్ అనుకుంటున్నారు మీరు, అంతేనా?
యాక్చువల్లీ నేను కూడా ఎల్లో తిన్నాను ముందు పీస్. తేడా ఏంటంటే దాంట్లో ఉన్న సీడ్ అనేది చాలా బ్రైట్నెస్ ఉంది, బ్లాక్గా ఉంది, థిక్నెస్ ఉంది.
కలర్ఫుల్గా ఉంది.
ఇందులో సీడ్ వచ్చేసి చాలా లైట్ వెయిట్గా ఉంది, చిన్న సీడ్ ఉంది. సో మనకు వాటర్ మెలన్ సీడ్ అనేది ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి సీడ్స్తో తినమని చెప్తారు. సో నాకు తెలిసి ఆ సీడే తినలేము, మనం ఈ సీడే తినేయచ్చు కాబట్టి నేను యా డెఫినెట్లీ.
ఓ, మీరు హెల్త్ కాన్షియస్ బాగా ఉంది.
సో ఈ రెడ్ కలర్ అయితే సీడ్తో పాటు తినొచ్చు కాబట్టి I prefer always red. Okay.
Okay, super. So ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తానికి మార్కెట్లో అయితే ఈసారి ఎల్లో వాటర్ మిలాన్స్కి చాలా డిమాండ్ ఉంది. కాస్ట్ వేరియేషన్ కూడా ఆల్రెడీ ఆ వ్యాపారి చెప్పారు. సో ఏదైతే మనకి ఇక్కడ మహారాష్ట్ర నుంచి రావడం వల్ల ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ కూడా ఖర్చులు దృష్ట్యా కాస్త కాస్ట్ ఎక్కువగా పెంచుతున్నాం అంటున్నారు. ఏదేమైనా ఇప్పుడు కస్టమర్స్ ఆల్రెడీ వాటర్ మిలాన్ taste చేసిన వాళ్ళు కూడా మనం అడుగుతున్నాం, రెండింటికి డిఫరెన్స్ ఏంటి అనేది కూడా. కొంచెం కలరింగ్గా అనిపిస్తుంది, అట్రాక్షన్గా అనిపిస్తోంది. అందరూ ఫస్ట్ టైం చూస్తున్నాం కాబట్టి అందరూ ఫస్ట్ దీనికే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఎల్లో వాటర్ మిలన్ ఒకసారి టేస్ట్ చేద్దాం, దీని స్పెషాలిటీ ఏంటో కూడా తెలుసుకుందాం అనే కోణంలో ఎక్కువ శాతం వాటిని కొనుగోలు చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. సో ఆల్రెడీ ఎండలు ఎంత మండిపోతున్నాయో అందరూ ఇక్కడ వచ్చి ఆగుతుంటేనే ఇక్కడున్న క్రౌడ్ చూస్తేనే అర్థమవుతోంది హాట్ వెదర్ని మనం ఎట్లా ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉండాలి అనేది కూడా. కెమెరా పర్సన్ శేఖర్తో లక్ష్మి, iDream, Vizag.